అంటే నాకు 10 ఏళ్ళుగా పిల్లలు లేరు అన్నాడు. 10 ఏళ్ళుగా పిల్లలు లేరా? అవునన్నా, నాకు 10 ఏళ్ళుగా పిల్లలు లేరు. ఎందుకనంటే నాకు పెళ్ళయింది. ఎప్పుడు పెళ్ళయింది నీకు?
6/23.
6/23లో. 23లో పెళ్ళయిందన్న, నాకు ఇప్పటిదాకా పిల్లలు లేరు. నాకు చాలా 23, 1993, 13, 13, యా 25/6/2013లో 2013లో నాకు పెళ్ళయింది, పిల్లలు లేరు, 9 సంవత్సరాలు అయిపోయిందన్న. సింగనపాలెంలో మీటింగ్ జరుగుతున్నట్టు నువ్వు వచ్చావని చెప్పాను. అసలు మణిబాబాని ఈ ఊరు రావడం ఏంది అనుకున్నాడంట. హల్లెలూయా. కొంతమంది ప్రార్థన పుణ్యం, కొంతమంది ఏ పౌలు గారు అన్నా నాయన లోపల లోపల నవ్వుతున్నాడు, లోపల లోపలే, బయట రానే రాదు నవ్వది, ముసి ముసి నవ్వు, సిరిసిరి మువ్వ. ఇక వెంటనే ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఫలితం ఇక్కడికి వచ్చాను. ఆ కుర్రోడు అన్నాడు, నువ్వు ఈ ఊరు వచ్చావా? నేను పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద మీటింగ్లు చూశాను, ఇక్కడికి వచ్చానంటే నేను అన్నాను, నా యేసయ్య కోసం పూరి గుడిసెల్లోకే వస్తా. ఆమె సంగన్నపల్లి నాకు బాగా నచ్చింది, ఆ ఊరు వచ్చానన్నా. అప్పుడు అన్నాడు ఏడుస్తూ, అన్నా నాకు 9 ఏళ్ళ నుంచి పిల్లలు లేరు, నా కోసం ప్రార్థన చేయండి. నా గదిలో ఒక అరటిపండు అక్కడ ఉంది. ప్రార్థన చేసి ఆ అరటిపండు ప్రార్థన చేసి ఇతనికి ఇతని భార్య చేతిలో పెట్టి చెప్పాను, బిడ్డ వచ్చే సంవత్సరం ఇదే మీటింగ్స్ నేను వస్తాను, అప్పుడు యేసుక్రీస్తు నామములో మీకు మగపిల్లవాడు పుడతాడు, వాడిని ఈ ఊరు తీసుకొచ్చి మీరు సాక్ష్యం చెప్తారు అన్నాను. మీకు మగపిల్లవాడు పుట్టకపోతే నేను దేవుని సేవకుడినే కాదు, మీకు పిల్లలు పుట్టకపోతే నేను దేవుని సేవకుడినే కాదు, ఇది నేను ప్రవచించి దేవుని ఆత్మతో చెప్తున్నాను అని చెప్పినప్పుడు ఆ పండు తీసుకెళ్ళి ఇంటికి ఇచ్చాడు. ఇద్దరు తిన్నారు. రెండో నెలలో నాకు ఫోన్ చేశారు, అన్నయ్య దేవుడు మాకు కన్సీవ్ ఇచ్చాడు. హల్లెలూయా, కన్సీవ్ ఇచ్చాడు. ఈరోజు చర్చిలో ఆరాధన జరుగుతుంది. చర్చిలోకి తన కొడుకుని తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టాడు. అన్న, నువ్వు ఆ రోజు ప్రార్థన చేశావే పిల్లలే లేనప్పుడు, నువ్వు ఇచ్చిన ఆ పండు తిన్న మేము, మాకు పండు అంటే మగపిల్లవాడిని ఇచ్చాడు, వీడిని దేవునికి ఇస్తున్నామన్నా అన్నాడు. ఆ బిడ్డను తెచ్చి నా చేతిలో పెట్టగానే వాడిని ఇటు చూసి, వాడు ముసిముసి బోసు నవ్వులు చూసి ఆనందపడిపోయా. బిడ్డ, ఈరోజు నీకు పిల్లలు లేకపోవచ్చు, నేను చెప్తున్నా, ఈరోజు ప్రార్థన చేసిన తరువాత నీకు ఇచ్చేటువంటి ఫలము చేత, పుత్రదాత వృక్ష ఫలము చేత నీకు దేవుడు సంతతిని ఇవ్వబోతున్నాడు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. వెళ్ళి వాకిలు లేని వాళ్ళకి వాకిలు ఇవ్వబోతున్నాడు. అంతకంటే అప్పుల్లో ఊబిల్లో ఉన్న వారికి అప్పుల నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు. సమస్యల కొలుములో ఉన్న వారికి దేవుడు సమస్యల నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు. ఈ ఊరికి వచ్చి గడిచిన సంవత్సరం 2024 సరిగ్గా ఇదే జనవరి 16వ తారీఖున ఏడుస్తూ వచ్చిన వీళ్ళు ఇదే 17వ తారీఖున కుమారుణ్ణి ఎత్తుకొని వచ్చారు. కొట్టు చప్పట్లు గట్టిగా. నాడికి నార్మల్ డెలివరీ, మామూలు డెలివరీ? సర్జరీ. ఇప్పుడు మీ బాబు బాగా ఆడుకుంటాడా?
ఆడుకుంటారు.
ఎత్తుకున్నావా?
ఎత్తుకున్నాను.
నిజాన్ని ముద్దు పెట్టుకున్నా.
చూసుకుని ఆయన ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నా?
డైలీ.
మరి 9 ఏళ్ళ తర్వాత వచ్చినాడు రా ఆయన. లేటుగా వస్తే లేటెస్ట్గా ఉంటుంది. ఎన్నిసార్లు?
రోజుకి 4-5 సార్లు.
రోజుకి ముద్దు పెట్టుకుంటా. ముద్దు పెట్టుకుంటే నీకేం కనపడుతుంది అప్పుడు?
దేవుని.
ఆహా, కొట్టు చప్పట్లు. నా దేవుడు ఈరోజు నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చబోతున్నాడు. ఆమేన్. ఇప్పుడు తండ్రి ఖడ్గము ఎవరెవరికి ఏమేం కావాలో అవి ఇచ్చి పంపించబోతున్నాయి. ఆమేన్. నా గురించి చెప్పనా? 6 ఏళ్ళు పిల్లలు లేరు. పెళ్ళైన తర్వాత 6 ఏళ్ళు పిల్లలు లేరు. 6 ఏళ్ళు పిల్లలు లేకపోతే పిల్లలు లేరు. దేవుడు నాతో చెప్పాడు, ఒక డ్రెస్ తీసుకొచ్చి ప్రార్థన చేసుకొని, నాయన నాయన బాబు, నాయన జోన్ బాబు, ఇద్దరు వాళ్ళిద్దరు నాకు ప్రాణం, నిజం చెప్తున్నా. ఎందుకంటే 500 మీటింగ్లకి నాతో పాటు వచ్చి దేవుని సేవ చేశారు ఆ బిడ్డలు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళకున్న శ్రమ, వాళ్ళకున్న పట్టుదల మీరు కేవలం యాదృచ్ఛికంగా చూస్తున్నారు, కానీ వాళ్ళ సమర్పణ నాకు మాత్రమే తెలుసు. This people are so dedicated, dedicated, dedicated people. వాళ్ళ కన్నీళ్ళతో కూడిన పరిచర్య హృదయాల జీవితాలు కదిలించేస్తుంది. హల్లెలూయా. చెప్పండి, చెప్పండి గట్టిగా ఆమేన్. ఇప్పుడు జరిగింది ఏంటంటే, నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు నాకు చెప్పాడు, ఒక డ్రెస్ తీసుకొచ్చుకొని ప్రార్థన చేసుకో అన్నాడు. నేను బజార్లోకి వెళ్ళి అమ్మ అమ్మ పిల్లకాయలకి వేస్తారు డ్రెస్సు, అట్లా డ్రెస్ ఒకటి ఇమ్మని అడిగాను. ఆ మహాతల్లి ఏం చేసిందంటే, ఎవరికి ఎన్ని సంవత్సరాల డ్రెస్ అనేది, అలాగే పిల్లలు లేరమ్మా, పిల్లలకి వేసే డ్రెస్ ఒకటి ఇమ్మని. కానీ ఆమె ఒక 13 రూపాయలు అప్పుడు ఆ డ్రెస్ ఒకటి ఇచ్చింది. ఆ డ్రెస్ తీసుకొని వచ్చి ప్లాస్టిక్ కవర్లో పెట్టి రోజు ప్రార్థన చేసుకునేవాడిని నేను నా భార్య. ప్రభువా, నువ్వు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి కుమారుని బట్టి వందనాలు. ప్రతి ఒక్కరు కుమారుని అడుగుతారు, వాళ్ళు కొన్ని కుళ్ళు పోతారు, మేము ప్రతి ఒక్కరు కొడుకే కావాలి. ఆ కొడుకు కుళ్ళ పొడిచిన తర్వాత అడుగుతుంది ఆస్తి లేనప్పుడు. కూతురు ఉన్నోళ్ళు ధన్యులు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. కూతురు కాడి దాకా ఏడుస్తుందంట. కూతురు ఇంటికి పోతేనంట వంటింట్లోనే చెప్పులు విడిచి లోపలికి పోయి అన్నం తినచ్చంట. కొడుకు ఇంట్లోకి పోతే ఊరవతల చెప్పులు విడిచి లోపలికి వెళ్ళాలంట. ఈ సామెత ఇది నేను చెప్పే మాట కాదు. ఇక నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు మమ్మల్ని ప్రేమించి 6 ఏళ్ల తర్వాత అద్భుతమైనటువంటి కుమారుడు కోసం ప్రార్థన చేస్తే కూతుర్నిచ్చాడు. హల్లెలూయా. నాకు అర్థం కాల, ఏంటి నా దేవుడు అడిగింది ఇచ్చే దేవుడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం అడిగింది ఇచ్చే దేవుడు. అలాగనే యోహాను సువార్త 14వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా ఏదైనా కార్యం చేసే దేవుడు. అనగా హెబ్రీయుల సువార్త 11వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు. హెబ్రీయుల సువార్త 11వ అధ్యాయం 1వ వచనంలో అదృశ్యమైన వాటికి కనబడుటకు రుజువైన విశ్వాసాన్ని బట్టి మాట్లాడే దేవుడు. ఇంత గొప్ప దేవుడు నాకు అడిగిన మగపిల్లలు నీకు, నా ఆడపిల్ల నీకు నన్ను ఏం చేసయ్యా అన్న. ఆయన ఏం మాట్లాడలా. హల్లెలూయా. ఆయన ఒకప్పుడు మాట్లాడు, మౌనంలో కూడా మహిమ దాగుంటుంది. రెండోసారి మళ్ళీ కన్సీవ్ అయితే గట్టిగా ప్రార్థన చేస్తాను. ఎంత ప్రార్థన చేస్తానంటే ఏసయ్యా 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 అని గట్టిగా ప్రార్థన చేస్తాను. గట్టిగా ప్రార్థన చేస్తుంటే ఇక ఊహించిన సంఘటన ఏంటంటే, మళ్ళా దేవుడు నన్ను ప్రేమించి అద్భుతంగా ఆవేశం ఎక్కువ. తాత ఉన్నాడా లేడా? ఉన్నాడా? ఫసక్. మళ్ళా దేవుడు నన్ను ప్రేమించి ఆడపిల్లని ఇచ్చాడు. హల్లెలూయా. నాకు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. నాకు అర్థం కాలే, ఏంటి ప్రభువా నువ్వు అడిగింది ఇచ్చే దేవుడు, నాకు ఇట్లా జరిగింది ఏంటి అని చెప్పేసి, ఇంతటికీ నేను తెచ్చుకున్న డ్రెస్, ఆ డ్రెస్ ఏందని చెప్పి తీసుకెళ్ళి ఇట్లాంటి ఆవేశం కలిగిన ఆడానికి ఇచ్చిన. ఏమ్మా నువ్వు చెప్పమ్మా ఈ డ్రెస్ అని అంటే, Manibabu గారా ఇది ఆడపిల్లలకి వేసే డ్రెస్ కాదు స్వామి అని. ఎడ చెప్తున్నావు అంత ఖచ్చితంగా నువ్వంటే, ఆడపిల్లలకి ఇక్కడ స్లీవ్లు వేసి కడతారు, మగపిల్లడికి ముందు బొత్తాలు ఉంటాయి. హల్లెలూయా. మరి నీకు ఇచ్చిన డ్రెస్సులో రెండు కూడా స్లీవ్లెస్సే ఉన్నాయి, అంటే ఇక్కడ నాడాలు వేసే డ్రెస్సులు ఉన్నాయి. కాబట్టి ఆడపిల్ల డ్రెస్ మీద ప్రార్థన చేసి ఆడపిల్లల్ని ఇచ్చాడు దేవుడు, అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. ఇక మళ్ళా బజార్కి వెళ్ళి తెచ్చుకో బొత్తాలున్న డ్రెస్సు. ఆ బొత్తాలున్న డ్రెస్ తెచ్చుకుని ప్రార్థన చేసుకున్నా. పెద్దమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, ఇప్పుడు కాదు అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది సెకండ్ ఇయర్. రెండో అమ్మాయి నైన్త్లో చదువుతుంది. ఈ లోపల దేవుడు మమ్మల్ని ప్రేమించి కన్సీవ్ అయింది. నేను అన్నాను, అమ్మా ఇప్పుడు లైవ్లో చూస్తున్నా మహాతల్లి, ఆమె అనుకుంటుంది నా గురించి మా ఊర్లో చెప్పాడు. ఆ చెప్పాను, ఇప్పుడు మనం పిల్లకాయలు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళ చదువులకు ఆలోచించాల్సింది పోయి ఇంకా ఉయ్యాలు ఊపి ఇంకా ఎలకారాలు తెచ్చి వాళ్ళు లేదు, తన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉంటాడు. సరిగ్గా ఏప్రిల్ మాసం 24వ తారీఖున ఒక మీటింగ్కి వెళ్ళాలి. పరిగెత్తుకుంటున్నా చెప్పారు, Manibabu గారు నీకు దేవుడు కొడుకుని ఇచ్చాడని. హల్లెలూయా. వాడే ఈడు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా దేవుడు ఇస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. వీడు ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయంటే అన్ని క్వాలిటీస్ వీళ్ళు ఉన్నాయి. లోపల లోపలే నవ్వు బయటకు రాదు. లేటుకు వచ్చిన లేట్ ఇస్తాడు. ఈ రోజు నేను చెప్తున్నా, మీ అందరికీ లేటుగా బిడ్డలు ఇచ్చిన మీ బిడ్డలు లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఇస్సాకు లేటెస్ట్ టెక్నాలజీతో వచ్చాడు, తండ్రి చేతికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఖడ్గము పైకెత్తగానే ఒక స్వరం వినపడింది, అబ్రహాము ఆగు, నువ్వు ఒక్కగానొక్క కుమారుడు బలి ఇవ్వడానికి వచ్చావు, ఇక బలి ఇవ్వద్దు, నీ ఖడ్గము నీ కుమారుని మీద పడకూడదు. ఎందుకంటే మనుషులను అనగా నరులైన మనుషులను రక్షించడానికి నరుడు రక్తం భూమి మీద చిందించకూడదు. నరుడు రక్తం చేత పాపానికి క్షమాపణ కలగదు. మేకల యొక్క గొర్రెల యొక్క రక్తం చేత మనుషుల యొక్క పాపం పోదు. నీ కుమారుడు కూడా శరీరేచ్ఛ వల్ల పుట్టిన కుమారుడు, నీ కుమారుని బలిగా ఇస్తే మనుషులకు పాప క్షమాపణ కలగదు. కాబట్టి నీ కుమారునికి నువ్వు ఇక కత్తి వేయొద్దు. నీ కుమారునికి బదులుగా ఇదిగో ఆ పొదలో కొమ్ములు తగులుకుని ఒక పొట్టేలు లాంటి గొర్రె పిల్ల ఉంది, ఆ గొర్రె పిల్లను నీ కుమారుడిని ఇస్సాకు ప్రతిగా వధించు అన్నాడు.
ఇప్పుడు ఇస్సాకు ప్రతిగా వధించబడింది యేసుక్రీస్తు ప్రభు యొక్క గొర్రె పిల్ల. అంటే ఇప్పుడు తండ్రి అయినటువంటి అబ్రహాము యొక్క కత్తి ఆదిలోనే, ఆది కాండం 22వ అధ్యాయములోనే గొర్రె పిల్ల మీద పడినట్టు ఈ రోజు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు మీద తండ్రి కత్తి పడింది. కొట్టు చప్పట్లు. ఇప్పుడు ఈ ఖడ్గం ఎవరి మీద పడిందంటే సాక్షాత్తు తండ్రి ఖడ్గం ఏ రీతిగా అయితే ఇస్సాకు మీద పడిందో అదేలాగనే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు మీద తండ్రి ఖడ్గము పడింది. తండ్రి ప్రేమ కలిగిన తండ్రి. అందుకే అనగా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను మనకు అనుగ్రహించెనని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు నా కొరకు ఆయన ఎందుకు అనుగ్రహించాడో తెలుసా? తండ్రి ఖడ్గానికి బలిగా యేసుక్రీస్తు ప్రభు మార్చబడ్డాడు కనుక ఈ రోజు నీకు నాకు రక్షణ ఇవ్వబడింది, రక్షణ ఇవ్వబడింది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసుకుంటే తప్పించుకోలేవు. అందుకే ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడి గురించి మహిమను పొందలేకపోతున్నారు. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈ రాత్రి నెమ్మది లేని వారికి విశ్రాంతిని ఇవ్వడానికి, జీవితాలు చెదిరిన వారికి దేవుని యొక్క శాంతిని అనగా మనశ్శాంతిని ఇవ్వడానికి, గుండె చెదిరిన వారిని బాగు చేయడానికి, పడిపోయిన వారిని లేవనెత్తడానికి, ఓడిపోయిన వారికి జయం ఇవ్వడానికి, పడిపోయిన జీవితాలు బాగు చేయడానికి ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభుని నీ కోసము నా కోసము సిలువలో బలిగా అర్పించింది తండ్రి ఖడ్గము, తండ్రి ఖడ్గము. ఈ తండ్రి ఖడ్గము కుమారుడైన యేసయ్య మీద పడకుండా పోతే ఈ రోజు నీకు నాకు రక్షణ లేదు. ఆ రోజు ఏ రీతిగా అయితే తండ్రి ఖడ్గము ఇస్సాకు మీద పడిందో, గొర్రె పిల్ల నీకు ప్రతిగా వధించబడిందో, ఆ గొర్రె పిల్ల అప్పుడు కనబడిన గొర్రె పిల్ల ఎప్పుడు సిలువలో కనబడుతున్న నజరేయుడైన యేసే గొర్రె పిల్ల, యేసే రక్షకుడు, యేసే విమోచకుడు. ఎందుకంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 20వ వచనంలో ఇదిగో లోక పాపము మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లని రాయబడింది. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనంలో అనగా సమస్త మానవాళి కొరకు రక్తము చిందించిన ఏకైక గొర్రె పిల్ల, పరలోకంలో కనబడిన గొర్రె పిల్ల, సిలువలో కనబడిన లోక పాపం మోసుకుని పోతున్న గొర్రె పిల్ల, మోరియా పర్వతం మీద వధించబడిన గొర్రె పిల్ల నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువే. ఆ తండ్రి ఖడ్గానికి కుమారుడు అప్పగించబడ్డాడు. ఈ కుమారుని మరణాన్ని తృణీకరించి వెళ్ళిపోతావా? ఈ కుమారుని ప్రేమను కాదనుకొని వెళ్ళిపోతావా? ఈ రాత్రి ఇంకా నీ జీవితంలో తాగుడుంటే తాగుడు మానుకునేసి, ఇంకా నీ జీవితంలో చీకటి కట్లుంటే చీకటి కట్లు తెంచేసుకో, ఇంకా నువ్వు బలహీనతల్లో ఉంటే ఈ రాత్రి నువ్వు బలవంతులుగా బతకడానికి నీ బలహీనమైన జీవితాన్ని యేసు రక్తంతో కడిగి వేసుకో. అందుకే వాక్యం రాయబడింది మొదటి యోహాను సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రపరుస్తుంది. అందుకంటే మన పాపను మనం ఒప్పుకునే నమ్మకంగా ఉండే నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని కడిగి పవిత్రపరచడానికి ఈ రాత్రి యేసు రక్తం ఇక్కడ నిలబడి ఉంది. ఈ రాత్రి ఎంత ఘోర పాపివైనా, ఎన్నిసార్లు పడి చెడిపోయిన వ్యక్తివైనా, ఎన్నిసార్లు ఓడిపోయిన వ్యక్తివైనా, కుక్క తన వాంతికి తిరిగినట్టు ముమ్మార్లు పాపములో తిరిగి కక్కిన దాన్ని తింటూ తిన్నదాన్నే కక్కుతూ జీవితం అంతా పడిపోయి లేస్తూ పడిపోయి లేస్తూ పతన వ్యవస్థలో పడిపోయిన విశ్వాసమైన ఈ రాత్రి యేసు రక్తము చేత నువ్వు కడగబడితే పరిశుద్ధుడవుతావు, పరలోకం నీ కొరకు తెరవబడుతుంది. పరలోకం నీ కొరకే ఈ రాత్రి ఎదురు చూస్తుంది, నిన్ను చేర్చుకోవాలని. ఇప్పుడు తండ్రి ఖడ్గము కుమారుడి మీద ఉన్నది, కుమారుడి మీద పడది. కుమారుడు సిలువలో మరణించాడు. కుమారుని ద్వారా సమస్తాన్ని ఆధిపత్యం వహించి నిన్ను నన్ను ఆయన కొన్నాడు. ఈ రాత్రి నిన్ను నన్ను కొన్నాడు. నిన్ను నన్ను యేసయ్య కొన్నాడు. యేసయ్య నిన్ను నన్ను కొన్నాడు. యేసయ్య నిన్ను నన్ను కొన్నాడు. ఆయన కొన్న జీవితాలు ఈ రాత్రి మారాలి. ఈ రాత్రి నువ్వు ఎంత ఘోర పాపివైనా, మరలా చెప్తున్నాను, ఎన్నిసార్లు పడిపోయిన వ్యక్తివైనా, ఎన్నిసార్లు ఓడిపోయిన వ్యక్తివైనా, ఎన్నిసార్లు పాపం చేసి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయి, మళ్ళా యేసుని నమ్ముకుని మళ్ళా వెళ్ళిపోయి, మళ్ళా చర్చికి వచ్చి మళ్ళా పాపంలో పడిపోయి, ఎన్నిసార్లు పడి లేచి పడి లేచి పతన వ్యవస్థలో పడిపోయిన వ్యక్తివైనా, ఈ రాత్రి యేసయ్య యొద్దకు వస్తే ఈ రాత్రి నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధురాలుగా వెళ్తావు. పరిశుద్ధుడు పరిశుద్ధురాలుగా వెళ్తావు. యేసు నీ కొరకు ఇక్కడ నిలిచి ఉన్నాడు. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు యేసయ్యా. నా యేసయ్యా. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నా మంచి కోరేదేదో యేసయ్యా. యేసయ్యా. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నా పరుగు నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా, నా పరుగు నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా. అనంత జ్ఞాని, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. ఉట్టి ఉన్నంత వరకు నీతోనే జీవిస్తా, ఏ దారి అయినా ప్రభువా నీ వెంటే నడిచొస్తా, ఏ చెర అయినాక నీ వైపే నడిచొస్తా, సర్వాంగముగా ప్రభువా సజీవయాగం అర్పిస్తా. అనంత జ్ఞాని యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు. ఈ రాత్రి యేసయ్య నిన్ను రక్షించడానికి ఈ ఊరు వచ్చాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా, ఎన్నిసార్లు పడిపోయిన వ్యక్తివైనా, ఎన్ని నీచమైన కార్యాలు చేసినా యేసయ్య నిన్ను క్షమించగలడు. యేసయ్యా, యేసయ్యా, నీవే నా ప్రాణమయ్యా. ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. యేసయ్యా, యేసయ్యా, నన్ను నీతిగా నీ కొరకు నడిపించయ్యా. ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా. నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా. సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా. సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా. అనంత జ్ఞాని, అనంత జ్ఞాని, యేసయ్యా, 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 యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. యేసయ్యా.